రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కళాశాల విద్యార్థుల కోసం చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం గుంటూరు విమెన్స్ కాలేజీలో జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అతిథిగా హాజరై మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించారు. విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగపరచుకోవాలని, ఉజ్వలమైన భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ గుంటూరులో ఉన్న గర్ల్స్ జూనియర్ కాలేజ్ మరియు వొకేషనల్ జూనియర్ కాలేజ్లో మనము ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న బడి భోజనం అనే కార్యక్రమం జూనియర్ కాలేజెస్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం 5 జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. ఈ 5 జూనియర్ కాలేజెస్లో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు పుట్ టుగెదర్ ఆల్మోస్ట్ 1500 స్టూడెంట్స్ చదువుతున్నారు. మనం ఈ లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి కూడా ఈ స్కీమ్ ప్రిపరేషన్లో భాగంగా మనకి జిల్లాలో ఉన్న 5 కాలేజెస్లో 3 కాలేజెస్ సెంట్రలైజ్డ్ కిచెన్ అక్షయ పాత్ర ద్వారా టైఅప్ చేయడం జరిగింది. రిమైనింగ్ 2 కాలేజెస్లో మనకి ఉన్న స్కూల్ ఆనుకొని ఉంది కాబట్టి మిడ్ డే మీల్ ఏజెన్సీ ద్వారా టైఅప్ చేయడం జరిగింది. ప్లస్ లోకల్గా కుకింగ్ చేయాల్సిన వాటికి యూటెన్సిల్స్ కానీ అన్నీ కూడా హైర్ చేయడము, తర్వాత పిల్లలకి ప్లేట్స్, గ్లాసెస్ అన్నీ కూడా తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేయడము, తర్వాత స్కూల్లో ఈ కుకింగ్ కార్యక్రమానికి కానీ తర్వాత క్లీనింగ్ కార్యక్రమానికి కానీ కుక్ కమ్ హెల్పర్, తర్వాత ఆయాస్ని కూడా ప్రిన్సిపల్స్ ద్వారా అపాయింట్ చేయడము, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు కూడా చేసి ఇవాళ సక్సెస్ఫుల్గా అన్ని చోట్ల కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మనకి రాష్ట్ర ప్రభుత్వము స్టూడెంట్స్, జూనియర్ కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ not just అంటే ఎడ్యుకేషన్ లెర్నింగ్ అవుట్కమ్స్ వరకే కాకుండా ఇట్లా హెల్త్ అండ్ న్యూట్రిషన్ మీద కూడా ఫోకస్ చేసి ఈ కార్యక్రమము, తర్వాత ఎన్సిడి స్క్రీనింగ్ ఇట్లాంటి వేరియస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అండ్ లెర్నింగ్ అవుట్కమ్స్ పరంగా చూస్తే కూడా మనం ఎలా అయితే స్కూల్స్కి మొన్న మెగా పీటీఎం రోజు.
6 నెలల్లోనే చెప్పినటువంటి వాగ్దానాలతో పాటు ప్రజా సంక్షేమం కోసం, విద్యార్థుల సంక్షేమం కోసం మరీ ముఖ్యమైనటువంటి ఇంకో కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి విద్యార్థులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,50,000 మంది విద్యార్థులకు ఉపయోగపడేటువంటి విధంగా 475 కాలేజీల్లో దాదాపు 8 కోట్లు ఈ ఆర్థిక సంవత్సరాన్ని, ఈ అకాడమిక్ ఇయర్కి 8 క్రోర్స్తో, అలాగే రాబోయేటువంటి అకాడమిక్ ఇయర్కి 20 కోట్ల రూపాయలు, 24 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టడం జరిగింది. గుంటూరు నగరంలో గౌరవ కలెక్టర్ గారు అలాగే అధికారులందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఉమెన్స్ కాలేజ్లో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం 2014-19లో పెట్టినటువంటి పథకాన్ని గత ప్రభుత్వం విద్యా వ్యాప్తి కోసం విద్య మీద ఎక్కడ శ్రద్ధ లేకుండా ఆ కార్యక్రమాన్ని పూర్తిగా తీసివేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవాలి, వారి భవిష్యత్తు బాగుండాలన్న ఆలోచనతో ఎన్ని కష్టాలున్నా కూడా ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం ఈ కార్యక్రమాన్ని తీసుకొని 1,75,000 మంది పిల్లలకు అవసరమైనటువంటి పౌష్టికాహారం, గుడ్డు, చిక్కీ, అలాగే రాగి జావతో పాటు అన్నీ కూడా అందించడం జరుగుతూ ఉంది. కేవలం భోజన వసతులే కాకుండా మౌలిక వసతుల్లో కూడా శ్రద్ధ తీసుకొని కాలేజీల మరమ్మతుల దగ్గర నుంచి అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంతో పాటు అకాడమిక్ గైడెన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా నూతనంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు వివిధ స్థాయిల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు మానిటరింగ్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు మెంటార్లను పెట్టి వాళ్ళకు అవసరమైనటువంటి కెరియర్ గైడెన్స్ చేసేటువంటి కార్యక్రమం, అలాగే వివిధ పెద్ద పెద్ద అంతర్జాతీయ జాతీయ సంస్థల ద్వారా వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరికైతే విద్యార్థులు రాబోయేటువంటి అవసరాలను గుర్తించి వాళ్ళందరూ కూడా స్కిల్ ఎన్హాన్స్మెంట్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కల్పించేటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా.